హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ మా ఇంటి ముందు వాటర్ పడుతుంటే ఒక చిన్న సీతాకోక చిలుక వచ్చి నా మీద చేయి మీద వాలింది చూడండి. ఎంత బాగా చూస్తుందో అది, రెండు కళ్ళు వేసుకొని ఇలా చూస్తుంది. అసలు భలే అనిపించింది సీతాకోక చిలుక వచ్చి నా మీద వాలడం ఏంటి, దానికి ఏమన్నా అయిందా, ఎగరలేకపోతుందా అని చూసినా లేదు, కావాలనే వచ్చి వాలింది. అది బాగుంది. చాలాసేపు నా మీదే ఉంది. తీసుకెళ్ళి మళ్ళీ దానికి ఏమన్నా అయిద్దేమో అని తీసుకెళ్ళి చెట్టు మీద పెడితే అసలు వెళ్ళట్లేదు, నా మీదకే వస్తుంది మళ్ళీ. చాలాసేపు ఆడుకొని ఆడుకొని ఇంకా దాన్ని ఇంకో చెట్టు మీద పెట్టాను, మళ్ళీ వచ్చి నా మీద వాలింది. అలా హాఫ్ అన్ అవర్ ఆడుకొని ఆడుకొని అప్పుడు వదిలేసానండి. కానీ చాలా అందంగా క్యూట్గా దాని రెక్కలు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, అసలు ఎంత క్యూట్గా ఉందో. రెండు ఇలా కళ్ళు వేసుకోవాలి నన్నే చూస్తుంది. అదండి చెట్టు మీద పెట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చి నా మీదే వాలుతుంది చూడండి. అదండి మళ్ళీ వచ్చి నా మీదే వాలింది. చాలాసేపు నా మీదే ఉంది. ఇంకా నాకే పని ఉందనేసి ఇంకా పెట్టేసి వచ్చేసా.